నెల్లూరు జిల్లా కలువాయి బస్టాండ్ సెంటర్ నందు కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నిరసనలో భాగంగా అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా తమ నిరసనను తీవ్ర స్థాయిలో వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, యువజన సంఘాల నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తిరుపతి తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు.
తిరుపతి వద్దు. Save Kaluvai! Save Kaluvai! Tirupati వద్దు. Save Kaluvai! Save Kaluvai! Tirupati వద్దు. Save Kaluvai! Save Kaluvai! Save Kaluvai! Save కాపాడుకుందాం, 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 కాపాడు. Save Kaluvai! Save Kaluvai! Save Kaluvai!
మీరు చూస్తున్నారు, మాకు సహకరించండి. కలువాయి ప్రతి ఒక్కరికి ఈ పని మీద, ఎందుకంటే ఏదో చేస్తున్నారులే, ఏదో ఇస్తున్నారులే, మనకెందుకు అనుకునే కలువాయి మండల ప్రజలకి ఇదే నా విజ్ఞప్తి. అయ్యా, మేము కష్టపడేది మీకోసమే, మేము కష్టపడేది కలువాయి మండల ప్రజల కోసమే. అది గమనించి మీరంతా మా యొక్క ఈ నిదర్శన కార్యక్రమాలు ప్రతిరోజు ఏదో ఒక నిదర్శన కార్యక్రమం చేపడుతున్నాం. ప్రతిరోజు మీరు మాకు సహకరించి ఇది జయప్రదం చేసి మన రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్తే వాళ్ళు ఆలోచిస్తారు, ఏమంటే అరే కలువాయి మండల ప్రజలు ఇంతగా బాధపడుతున్నారా, ఇంతగా ఇబ్బంది పడుతున్నారా అనే ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రజలారా, మీ అందరికీ ఇదే మనవి. మేము రేపటి నుంచి ఇంకా ప్రతిరోజు ప్రదర్శన, ఏదో ఒక నిదర్శన ఖచ్చితంగా మేము ఏదో ఒక ఇది పెడతాము. దానికి ఖచ్చితంగా మీరు పాల్గొవాలని చెప్పి కలువాయి మండల ప్రజలందరికీ మేము కోరుకుంటున్నాం.
మాదొక విన్నపం. ఈ కార్యక్రమానికి ఇంత ఎత్తున అందరూ అన్ని పార్టీల వాళ్ళు అందరూ ప్రజలు కలిసి వచ్చారంటే మన కలువాయి కోసమే. ఇలాగే మిగతా ప్రజలు కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమాలకి ముందుండి మా వెనకుండి మనం ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. ఇది ఎవరి ఒక పర్సనల్ సమస్య కాదు, ఒక రైతు సమస్య, ఒక ఆడబిడ్డ సమస్య, ఒక మధ్యతరగతి కుటుంబీకుడి సమస్య, ప్రతి ఒక్క సమస్య ఇందులో భాగమై ఉంటుంది. కావున ఈ కలువాయిని నెల్లూరు జిల్లాలో ఉంచాలని, తిరుపతి జిల్లాకు దూరంగా మన నెల్లూరు జిల్లాలోనే ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి save Kaluvai, save Kaluvai, save Kaluvai. Tirupati జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు. సేవ్ కలువాయి.
ప్రజలందరికీ కూడా మన మండల జేఏసీ నాయకులు మరియు రాజకీయ నాయకులందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు ఇక్కడికి వచ్చినందుకు. మేమందరం ఇక్కడ ఎందుకు కూర్చున్నాం అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదండి. ఎందుకు కూర్చున్నాం, అసలు ఎందుకు చేస్తున్నారు వీళ్ళంతా, ఏంది పనికి మనలో ఉన్నట్టున్నారే, ఏందా చొక్కాలు ఇప్పి కూర్చున్నారు బస్ స్టాండ్ లో, ఎక్కడ ఎంతో మంది రిచ్ కిడ్స్ ఉన్నారు మాలో. మేమందరం ఇట్లా ఎందుకు కూర్చున్నామంటే మన మండలాన్ని నెల్లూరు జిల్లాలో మన తల్లి బిడ్డలాగా ఉన్న మన మండలాన్ని తీసుకుపోయి ఎక్కడో ఉన్న తిరుపతి జిల్లాలో కలుపుతున్నారయ్యా. మన బిడ్డలు ముందుగా ఈ కార్యక్రమానికి ముందు కార్యక్రమం స్టార్ట్ చేసిందే మన పిల్లలు. ఎటువంటి వానను సైతం లెక్క చేయకుండా మన పిల్లలు బస్టాండ్ ఆవరణంలో ర్యాలీగా ఏర్పడి ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారయ్యా అంటే మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇచ్చారు. వారు తరతరాలు మనం నెల్లూరు జిల్లాలో నుంచి తిరుపతి జిల్లాలోకి మారిపోతే మనం ఎక్కడా బతకలేని పరిస్థితి, మనం కనీసం నీళ్లు కూడా తాగలేని పరిస్థితి దారుణంగా తయారైపోతుంది. మన వాకిట్లో ఉన్నటువంటి సోమశిల డ్యామ్ కూడా మనం మారిపోతామండి తిరుపతి జిల్లాలోకి వెళ్ళిపోతే. ఒక్కసారి గమనించండి రాజకీయ నాయకులారా, మా బాధను ఒక్కసారి విన్నవించుకుంటున్నామయ్యా మీకు. ముందు ఒక్కసారి ఆలోచించండి, మా మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచి కాపాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. Thank you.